Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, ఈరోజు మనం జుంకాల హనుమంతు గారి గిత్తల షెడ్ దగ్గరకు వచ్చినాం. ఆయన షెడ్ చూద్దాం ఒకసారి. వాళ్ళ అడ్రస్ వచ్చేసి నందవరం మండలం, నందవరం గ్రామం, కర్నూలు జిల్లా. వారి గిత్తల షెడ్ ఫ్రెండ్స్ ఇది. వాళ్ళ దగ్గర ఎన్ని ఉన్నాయి గిత్తలు మనం పరిచయం చేసుకుందాం ఈరోజు. ఫ్రెండ్స్, వారి దగ్గర ఉన్నది న్యూ కేటగిరీ జత. ఇవి ప్రస్తుతంకి పెద్ద నటూరులో దిగినాయి ఈ గిత్తలు. జుంకాల హనుమంతు గారి గిత్తలు ఇవి. న్యూ కేటగిరీ ఆడుతున్న గిత్తలు ఇవి. సైజ్ ఎంత? అరవై ఒకటే, అరవై రెండా?
అరవై ఒకటి.
అరవై ఒకటి, రెండు ఒకటే ఉన్నాయా?
అరవై ఒకటి.
ఇది ఎటు సైడ్ పోతుంది? లెఫ్టా రైటా?
ఇది రైట్, ఇది అది లెఫ్ట్.
రైట్. అవతల లెఫ్టా? ఓకే,
ఇది రైట్, ఇది రైట్.
ఇది రైట్ సైడ్ నడుస్తుంది. జుంకాల హనుమంతు గారి గిత్తలు ఇవి. జుంకాల హనుమంతు గారి గిత్తలు ఇవి రెండు. ఎద్దులు నువ్వే చూసుకుంటావా ఈ జతని? దా ఎక్కడ ఎక్కడ జుంకాల హనుమంతు గారు గిత్తలు ఇవి.
ఆడికి పోతాం మాట నేను ఎండకి. రేకుగా పోతాం.
కొత్త వాళ్ళు ఒకటి లేరు.
కొంచెం ఆగు, ఓ ఫోటో.